సామాన్యులకు పరిపాలన అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో గ్రామ గ్రామాన సచివాలయాలను ఏర్పాటు చేశామన్న జగన్మోహన్ రావు. ఎన్టీఆర్ జిల్లా కంచికచెర్ల మండల పరిధిలోని పెండ్యాల గ్రామంలో నూతనంగా నిర్మించిన సచివాలయంను ఎంపీపీ మలక్ బషీద్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ జగన్మోహన్ రావు మాట్లాడుతూ సామాన్యులకు పరిపాలనను చేరువగా ఉంచేందుకు గ్రామ గ్రామాన రాష్ట్ర ప్రభుత్వం సచివాలయం ఏర్పాటు చేసి ప్రజలకు సుపరిపాలన అందిస్తుందని తెలిపారు. గత ప్రభుత్వాలలో ప్రజలు తమ పనుల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగిన పనులు అయ్యేవి కాదని, దానిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందుబాటులో పరిపాలన అందించాలనే లక్ష్యంతో సచివాలయాలు నిర్మాణాలు చేసి వాలంటీర్ వ్యవస్థ ప్రవేశపెట్టి వాలంటీర్ ద్వారా ప్రజల వద్దకే పాలన అందిస్తున్న ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో M P P Malak Basheer, vice M P P Bandi Mallikarjunarao, Y C P నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవడం చాలా ఆనందదాయకం, సంతోషకరం. ఈ యాభై తొమ్మిది నెలల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని నడిపించిన తీరు నాకన్నా మీకే బాగా ఎక్కువ తెలుసు. ఎలా చేశారు, ఏం చేశారు, సామాన్యుడికి ప్రభుత్వం అందుబాటులో ఉండే విధంగా మంచి విద్య కోసం స్కూలు, వైద్యం కోసం హాస్పిటల్, ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని పనులకు సంబంధించి గ్రామం దాటకుండానే సచివాలయ వ్యవస్థ, ఇవన్నీ కూడా మీకు తెలిసినవి. అదేవిధంగా గృహాలు కావచ్చు, మహిళలు కావచ్చు, మన కాళ్ళ మీద మనం నిలబడే విధంగా ఏ విధంగా చేశారనేది మీ అందరికీ తెలిసిందే. ఒక మేనిఫెస్టోతో రావడం, మేనిఫెస్టోలో మొత్తం అన్నీ చేయడం, ప్రభుత్వ పనితీరుకి నిదర్శనంగా ఈవేళ మీ గ్రామం నడిబొడ్డున సచివాలయం చాలా టీవీగా నిలబడుతుంది. అదేవిధంగా దీనికి ఎదురుకుండా మీ స్కూల్, ఈ సచివాలయానికి వెనకాల హాస్పిటల్. ఇంతకన్నా ఇంకేమన్నా డెవలప్మెంట్ ఉంటుందా? అభివృద్ధి అనేది దీనికి మించి ఏమన్నా ఉంటుందా?
ఇదే అభివృద్ధి అంటే. మనకు కావాల్సిన స్కూలు, మనకు కావాల్సిన వైద్యం, మనకు కావాల్సినటువంటి ప్రభుత్వానికి సంబంధించిన పనులు, ప్రతి మహిళ తన కాళ్ళ మీద నిలబడేలాగా వ్యవస్థలో మహిళలు బాగా ఉంటే కుటుంబాలు బాగుంటాయని సంక్షేమ పథకాలన్నీ మహిళల పేరు మీద ఇవ్వడం, అదేవిధంగా గృహాలు, ఇవన్నీ చేసేటప్పుడు ఎక్కడా కూడా మీదే పార్టీ, మీదే కులం, మీదే మతం చూడలేదు. మొత్తం అందరికీ ఈ రాష్ట్ర పౌరుడై ఉండి అర్హత ఉన్న ప్రతి వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేశారు. అలాంటప్పుడు మా నినాదం, మేము మాట్లాడేది, నేను చెప్పేది కూడా, మీకు మంచి జరిగితేనే ఓటేయండి, మంచి జరగకపోతే ఓటేయండి. మేమే చెప్తున్నాం, మీకు మేలు జరిగింది, మీ గ్రామానికి జరిగిందా లేదా, మీ కుటుంబానికి జరిగిందా లేదా, మంచి జరిగితేనే ఓటేయండి, లేకపోతే ఓటేయండి. ఈ గ్రామం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గ్రామానికి సంబంధించి మంచినీళ్ళు కావచ్చు, ఇంకేదైనా సరే ఒక ప్రత్యేక శ్రద్ధతోటే ఈ గ్రామాన్ని మార్చడం చేయడం జరిగింది. ఎక్కడ కూడా రాజకీయాలకు కూడా మేము తావివ్వలే. మీ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు ఎంపీ గారిని వర్కులు అడిగినా మీ ఎంపీ గారు అప్పుడున్న అప్పుడు ఇప్పుడున్న నాని గారు ఇలా అడుగుతున్నారు చేయించా అంటే ఆ గ్రామానికి ఖచ్చితంగా చేయండి అని చెప్పడం, ఎక్కడా కూడా మేము రాజకీయంగా కానీ ఇంకో రకంగా కానీ ఎప్పుడు వివక్ష చూపించలే. ఈ గ్రామం బాగుపడటమే మేము కోరుకున్నాం. ఆ విధంగానే అడుగులేసాం, ఆ విధంగానే అడుగులేసాం. రాజకీయంగా మా వాళ్ళు ఇబ్బంది పడ్డా నాకైతే ఇబ్బంది లేదు, పెండ్యాల బాగుపడాలి నా ఉద్దేశం అది. దానికి అనుగుణంగానే అడుగులేసాం.
ఆ గ్రామం దాటి వెళ్లకుండా ప్రభుత్వం నుంచి లభించే ప్రతి ఒక్క పథకము, ప్రతి ఒక్క సేవ వాళ్ళ గ్రామంలోనే ఉపయోగించాలని అద్భుతమైన ఆలోచన చేసిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, అలాగే నా పెండల ప్రజల నుంచి పెండల ప్రజల తరపున హృదయ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ రోజు పెండల గ్రామంలో కని విని ఎరగని రీతిలో అభివృద్ధి చేసుకోగలుగుతున్నాం. ఈ అభివృద్ధికి కారణం ఏకైక వ్యక్తి డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు గారు, అలాగే ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ గారు. ఈ పెండ్యాల గ్రామంలో ఏ నిధులైనా కానీ దాదాపు రెండున్నర కోట్లు ఈ నాలుగున్నర సంవత్సరంలో ఖర్చు చేయడం జరిగింది. కొన్ని వర్కులు పూర్తి చేసుకున్నాం, ఇంకొన్ని ప్రోగ్రాంలో ఉన్నాయి, ఇంకొన్ని శాంక్షన్ అయ్యి మళ్ళీ రాబోయే రోజుల్లో జరగడానికి రెడీగా ఉన్నాయి. ఇంతకు ముందు ఈ పంచాయతీ పాత పంచాయతీ ఉన్నప్పుడు అనేక గవర్నమెంట్లు పరిపాలించినప్పుడు ఒక సున్నం వేయాలంటే, ఏదైనా కరెంటు బిల్లు కట్టాలంటే, ఆ ఒక తలుపు వేయాలంటే, ఒక కిటికీ వేయాలంటే ఉన్న గ్రామ పెద్దలు గాని ఆ నాయకులు గాని చందాలు వేసుకొని చేసుకునే పరిస్థితి. కానీ ఏ ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో నడుస్తున్న ఈ ప్రభుత్వంలో ఈ గ్రామానికి రెండు సచివాలయాలు నిర్మించి ఒక్కొక్క సచివాలయానికి సుమారు నలభై మూడు లక్షల రూపాయలు అంటే ఎనభై ఆరు లక్షల రూపాయలు ఈ పెండ్యాల గ్రామ ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడకుండా తమ యొక్క సేవలు వాళ్ళ గ్రామం దాటి నాయకుల చుట్టూ గాని, మండల ఆఫీసుల చుట్టూ గాని, రెవెన్యూ డిపార్ట్మెంట్ చుట్టూ గాని, అధికారుల చుట్టూ గాని తిరగకుండా ఈ గ్రామంలో పనులు ఈ గ్రామంలో జరగాలని సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చి అందులో సిబ్బందిని పెట్టి అనేక విధాలుగా ఈ రాష్ట్రాన్ని, ఈ పరిపాలనా విధానాన్ని మార్చిన మన అందరి ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ పెండ్యాల గ్రామంలో జనాలందరూ వైఎస్ఆర్సీపీని ఇంత ఆదరించడానికి, ఇంత సహకరించడానికి ప్రజలందరికీ నేను ఏ విధంగా రుణం తీర్చగలను నాకైతే తెలియదు. కానీ మీ అందరికీ పేరు పేరున మీ గుండెల్లో మీ తమ్ముడుగా, మీ అన్నగా, మీ బిడ్డగా ప్రతి ఒక్క అందరికీ ఆశీస్సులు అందుకుంటూ నిరంతరం ఈ గ్రామం కోసం, ఈ గ్రామ ప్రజల కోసం ఎన్ని అవమానాలు పడినా వెనకడుగు వేయకుండా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి నడుము బిగించుకొని నాకు చిన్న చిన్న అవమానాలు జరిగినా మీరందరూ నా వెనకాల ఉండి నడిపిస్తున్నారు కాబట్టి నేను ఎప్పుడూ వెనకడుగు వేయను.
వెయ్యపోను. నాకు ఏకైక లక్ష్యం రాబోయే రోజుల్లో మొండితోక జగన్మోహన్ రావు గారికి ఈ గ్రామం నుంచి మంచి మెజార్టీ అందించి మరొక్కసారి మళ్ళీ జగన్మోహన్ రావు గారిని ఎమ్మెల్యేగా చూసుకొని ఈ జగన్మోహన్ రావు గారి సేవలు రాబోయే రోజుల్లో ఇప్పుడు నందిగామ నియోజకవర్గమే ఉపయోగించుకుంది. ఈ నందిగామ నియోజకవర్గంకే పరిమితం అయ్యే వ్యక్తి కాదు మా ఎమ్మెల్యే గారు. ఈ రాష్ట్రం అంతా ఉపయోగించుకోవాలి. మనం అందరం ఓటేస్తే మనం అందరం ఓటేస్తే ఇండియాలో నుంచి మీరు వెయ్యి మెజార్టీ ఇస్తే మళ్ళీ ఎమ్మెల్యే అయ్యి ఈ రాష్ట్రానికి మంత్రిగా జగన్మోహన్ రావు గారు బాధ్యతలు తీసుకుంటారు. కాబట్టి మీరందరూ ఇది గమనించండి. మనం ఈ గ్రామంలో చూస్తున్నాం, సంక్రాంతికి వస్తారు, సంక్రాంతికి మాత్రమే కనబడతారు. ఎవరో తెలుసా? గంగిరెద్దులు. ఆ సంక్రాంతికి వచ్చే గంగిరెద్దులు కావాలా మనకి? నిత్యం ప్రజల్లో ఉండే నాయకులు కావాలా? మీరు డిసైడ్ చేసుకోండి. ఈ గ్రామంలో ఏ వార్డులో, ఏ గల్లీలో, ఏ ఇంట్లో సమస్య ఉందో నాకు తెలుసు. నేను ప్రజలు నిత్యం ఉంటాను. ఎవరు సీఎంఆర్ఎఫ్ కి పెట్టుకొని ఉన్నారో ఎవరికి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.